హలో అండి, ప్రైజ్ the lord. అందరు బాగున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువుని మనం అంగీకరించినప్పుడు, బాప్తిస్మం తీసుకున్నాక, దేవుని కొరకై మనం సాక్షులుగా బ్రతుకుతున్నప్పుడు మనలో చాలా మార్పులు ఉండాలండి. మన గత జీవితము సంపూర్ణంగా విడిచిపెట్టి మనము క్రీస్తు కొరకు సాక్షులుగా ఈ లోకంలో జీవించాలి. చాలాసార్లు మనం క్రీస్తుని అంగీకరిస్తాము, బాప్తిస్మం తీసుకుంటాము, దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలనుకుంటాము. కానీ మన జీవితంలో మార్పులు కనిపించవు. పాత స్థితి ఎలాగుందో అలాగే మనం ఉంటా ఉంటాము. కొన్నిసార్లు పాత స్థితిలో కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటాము, బాప్తిస్మం తీసుకున్నాక కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటాము. బాప్తిస్మం తీసుకోకముందు మన లైఫ్ ఎలా ఉండేనో తీసుకున్నాక కూడా అలాగే ఉంటుంది చాలాసార్లు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథంలో పౌలు భక్తుల్ని మనం చూస్తే ఆయన క్రీస్తును అంగీకరించినప్పుడు ఆయన జీవితం వేరండి. క్రీస్తును అంగీకరించినాక ఆయన జీవితంలో చాలా మార్పులు ఆయన చేసుకున్నాడు. ఆయనలో ఉన్న కోపం పోయింది, ఆయనలో ఉన్న అబద్ధాలాడే మనస్తత్వం పోయింది, ఆయనలో ఎటువంటి చెడు గుణము లేకుండా క్రీస్తును పోలి ఆయన నడుచుకున్నాడు. అందుకే ఒకానొక సమయంలో పౌలు భక్తుడు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది రెండు మూడు చదువుకుందాం. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధం ఆడుటలేదు, పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. హల్లెలూయా. చూడండి, ఇక్కడ పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, నేను నిజమే చెప్పుతున్నాను, అబద్ధం నేను చెప్పుటలేదు, నాలో అబద్ధం రావట్లేదు, నేను మాట్లాడలేను అబద్ధాన్ని, ఎందుకంటే నేను క్రీస్తుని అంగీకరించాను, నాలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు, ఆయనే సాక్ష్యము అని చెప్తున్నాడండి. ఈరోజు మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునికి మనము సాక్షిగా ఉంటున్నామా? ఆయన నాలో ఉన్నాడు, నేను నిజమే చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పట్లేదని మన మన మనస్సాక్షితో మనం చెప్పగలమా? హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును అంగీకరించాం కాబట్టి పాత స్వభావాన్ని విడిచిపెడదాం, నూతన స్వభావాన్ని ధరించుకుందాము. అపోస్తులైన పౌలు వలె పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడు కాబట్టి మనస్సాక్షి సాక్ష్యం చెప్తా ఉంది, నేను అబద్ధం ఆడట్లేదు, నిజమే చెప్తున్నానని పౌలు చెప్పిన రీతిగా మనం కూడా అడుగడుగున ప్రతి విషయంలో కష్టమైన నష్టమైన నిజమే చెప్దాము. దేవుడు మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. God bless you all.